హలో అండి, గుడ్ ఈవినింగ్.
చూడండి, గిన్నెలు అయితే ఇక మార్నింగ్ అయితే రుద్దలేదు కదా, ఇవన్నీ ఒకటేసారి వేసుకొని రుద్దాలనుకున్నా.
బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి అండి, ఇంకే నైట్ అయితే రొటీన్ వర్క్, సాయంత్రం ఈవినింగ్ రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక నేనైతే ఈవినింగ్ రొటీన్ వర్క్లు అయితే ఇంకా చేయాలి కదండి.
ఇవన్నీ ఇక్కడ వేసుకొని ట్యాప్ దగ్గర ఇవన్నీ అయితే రుద్దుతున్నానండి.
రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి.
చాలా ఉన్నాయి గిన్నెలు అయితే, ఇవన్నీ రుద్దాలి.
ఇక నేనైతే చూడండి, ఇంకా సాయంత్రం అయింది. సాయంత్రం పనులు ఇంకా ఎదురు చూస్తున్నాయండి. ఎక్కడెక్కడ గిన్నెలు అయితే మధ్యాహ్నం కడగలేదు. ఇక టిఫిన్ చేసినవి అయితే మధ్యాహ్నం ఇంకా లంచ్ చేసినవన్నీ అలానే ఉన్నాయండి. చూడండి, షింక్ కాడ ఇంకా చాలా ఉన్నాయి కదా.
చూడండి,
ఇక నిలబడి అవన్నీ కడగటానికి చాలా టైం పట్టింది. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసి ఇక నేనైతే పంపు దగ్గర అయితే వేసుకున్నానండి. పంపు దగ్గర వేసుకొని మా ట్యాప్ ఉంది కదా, ఇక ట్యాప్ దగ్గర వేసుకున్నాను. అన్నీ 2 టబ్బులు అయితే అయినాయండి. చాలా అయినాయి గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా అవన్నీ 2 టబ్బులకి అయితే వేసి అక్కడ పెట్టుకున్నాను, కడిగేస్తాను. ఇక చూడండి, షింక్ అంతా శుభ్రం కడుక్కున్నాను. ఇంకా నీట్గా అవన్నీ టబ్బుల్లో పెట్టేసి బయట పెట్టేసుకొని ఇంకా నేను షింక్ అంతా నీట్గా శుభ్రంగా కడుక్కున్నానండి. చూడండి అదంతా ఇక అంతా. ఇంకా అన్నం అయితే కొంచెం ఉందండి, మధ్యాహ్నం చేసింది. కొంచెం పప్పు ఉంది కదా, ఇంకా లంచ్ చేసిన పప్పు ఇవన్నీ. ఇంకా అన్నం అయితే కొంచెం గిన్నెలో పెట్టేశాను. ఇక పప్పు అయితే అలానే ఉంది. దీన్ని అయితే ఇక చారు అయితే చేస్తానండి నైట్కి. టమాటా పప్పు చేశాను కదా, ఇక దీన్ని అయితే చారులా చేస్తాను. ఇంక ఈ పప్పునైతే చారులా చేస్తానండి నైట్కి. కొంచెం వేడివేడిగా చారులా చేసుకుంటే పుల్ల పుల్లగా చారు వేడివేడిగా కొంచెం అన్నంలోనైతే తినడానికి బాగుంటుంది. ఇక దాన్ని అయితే ఇక చారు చేయొచ్చని ఇక అలాగే కుక్కర్లోనే ఉంచేసానండి. కుక్కర్ ఉంది కదా, ఇంకా ఉడకబెట్టాను కదా పప్పు అయితే, ఇక కుక్కర్ గిన్నెలోనే ఉంచాను అలాగా. ఇక కాఫీ తాగుతామండి. కాఫీ అయితే పెట్టేస్తున్నా. ఇంకా కాఫీ తాగిన తర్వాత గిన్నెలన్నీ కడిగేస్తానండి. ఇక నేనైతే ముందు కాఫీ తాగితే ఇక తర్వాత సంగతి పనులు తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి కాఫీ అయితే పెడుతున్నానండి. ఇక చూడండి, ఫ్రెష్గా ఇక మేమైతే ఏ పూటకి ఆ పూటే కాఫీ అయితే పెట్టేస్తాను నేనైతే. ఇంకా పాలు ఉన్నాయి కదా, కాఫీ పొడి అయితే వేసి ఇంకా సిమ్లో పెట్టాను. ఇంకా అవైతే మరుగుతున్నాయండి.
కాఫీ తాగేసాక గిన్నెలు అయితే రుద్దేయాలి.
ఇక వంట బండి మీద అన్నం మెతుకులు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం చిరాకు ఇదంతా శుభ్రంగా తుడుచుకుంటున్నాను గ్యాస్ పొయ్యి ఇవన్నీ. ఇంక ఇక్కడ క్లీనింగ్ పని ఇక్కడ అయిపోతే తర్వాత కాఫీ తాగేసాక గిన్నెలు అయితే కడిగేసుకోవచ్చు. ఈ కాఫీ అయితే తాగుతున్నాం. ఇంకా కాఫీ అలవాటు మార్చుకుందామన్నా తగ్గట్లేదండి. ఇంకా కాఫీ అయితే ఇంకా తాగాలి తాగాలి అనిపిస్తుంది ప్రతిరోజు అయితే. ఇక చూడండి, కాఫీ అయితే వేడి చేసాను. ఇక మా వాళ్ళందరికీ పోస్తాను. ఇక మా ఆయన గారికి, మా సార్కి, ఇక నాన్నకి, ఇక నేను, మేము ముగ్గురం అయితే పోసుకొని తాగేస్తాము. అమ్మ అయితే పనికి వెళ్ళారులేండి. ఇంకా వాళ్ళు వచ్చాక కొంచెం ఇక చీకటి పడుతుందిలేండి. ఇక అమ్మ వచ్చాక ఇక ఆవిడకైతే వేడి చేసి పెట్టేస్తాను, ఇక పోసేస్తాను ఆమెకైతే. తర్వాత ఇక మేము ప్రస్తుతానికి ఇప్పుడు మేము ముగ్గురు ఉన్నాం కదా, ఇక మేము ముగ్గురు అయితే కాఫీ పోసుకొని తాగేస్తాము. తాగేసి ఇంకా గిన్నెల పని అయితే చూసుకుంటానండి. వాకిలు అయితే ఊడ్చాను, వాకిలు ఊడ్చాను. ఇంకా బట్టలు కూడా మడతేసానండి. ఇంకా గిన్నెల పనే ఉంది. ఇక ఈ పని అయితే చేస్తే పని ఫినిష్ అయిపోద్ది. ఇక తినేటప్పుడు అప్పటికప్పుడు వేడివేడిగా అన్నం వండేసుకొని పప్పు ఉంది కదా, ఈ పప్పునైతే చారు అయితే చేసేస్తానండి ఇక నేనైతే. చూడండి, ఇంకా కాఫీ అయితే పెట్టాను కదా, ఇంకా కాఫీ అయితే పోసుకుంటున్నాము. పోసాను, ఇక పోసి ఇక తాగేస్తామండి. చాలా చిక్కగా పాలు ఎక్కువగా పోసుకొని కాఫీ అయితే పెడుతున్నానండి నేనైతే. లీటర్ పాలైనా సరిపోవట్లేదండి ఒక్కోసారి మాకైతే, పెరుగుకైనా కాఫీలకైనా అంతగా ఇక బాగా గట్టిగా చిక్కగా అయితే కాఫీ పెట్టేస్తాను. ఇంకెప్పుడైనా పాలు కొన్ని ఉండి అనుకున్నప్పుడు కొంచెం పలచగా ఇక అలాగా. ఇప్పుడైతే చిక్కగానే పాలు ఉన్నాయి అని చెప్పేసి చిక్కగానే కాఫీ అయితే పెట్టాను. ఇవి తాగిన తర్వాత గిన్నెలు అయితే కడిగేస్తాను. ఇంకా బట్టల పని అయిపోయింది, వాకిలి ఊడిచాను కదా. సాయంత్రం ఏముందండి, ఇంకా మార్నింగ్ ఇంక ఇంటికాడ ఉంటున్నామనే కానీ ప్రశాంతత ఉండదండి. ఇక ఏదో పని ఉంటా ఉంటుంది. ఇక ఊరికనే మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకా అన్నం తినేసి కొంచెంసేపు కూర్చుంటున్నామా, మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ అవుతానే ఉన్నాయండి. చేసుకోకపోతే ఇంకా పనులు మన కోసం అలానే ఎదురు చూస్తాయి, చేయాల్సిందే కదా కంపల్సరీగా, తప్పదు కదా. ఇంకా మధ్యాహ్నం ఏదో ఒక గంట 2 గంటలు ఇక అలాగ కొంచెం మళ్ళీ మార్నింగ్ పనులు ఉంటానే ఉంటాయి. అవంతా మధ్యాహ్నం దాకా తేపక పని తేపక పని ఉంటానే ఉంటుందండి మధ్యాహ్నం దాకా. ఇంకా అన్నం తిన్న కాడ నుంచి ఇక 1:30 2 కాడ నుంచి ఇక కొంచెంసేపు కొంచెం ఫ్రీగా ఉంటాం. తర్వాత మళ్ళీ 4కో 4:30కో ఇక మళ్ళీ స్టార్ట్ అవుతూనే ఉంటాయండి పనులు అయితే. వాకులు ఊడిసి బట్టలు మడతేసుకొని గిన్నెలు రుద్దేసి మళ్ళీ వంట చేసుకోవాలి కదా నైట్కి. ఇక అలాగా ఇంటి దగ్గర ఉంటామని కానీ ప్రశాంతం ఉండదండి. ఇక ఏదో ఒక పనులు ఉంటానే ఉంటాయి. ఇంకా చూడండి కాఫీ అయితే ఇంకా అన్నం అయితే కొంచెం ఉంది గిన్నెలో పెట్టేసాను.
ఇంకో అబ్బాయి లక్కీ
చూడండి ఇక మా నాన్నగారికి అయితే ఇచ్చాను కాఫీ, ఇక నేను కూడా తాగేస్తాను.
చూడు.
మా ఆయనగారికి ఇచ్చేసి ఇక నేను కూడా అయితే తాగేస్తాను. ఇక చూడండి ఇక ఆయనకి ఇద్దామని చెప్పేసి వెళ్ళాను, ఇక ఇస్తాను, ఇచ్చేసి ఇక నేను కూడా తాగేస్తాను. అవన్నీ శుభ్రంగా ఊడ్చుకున్నాను చూడండి, వాకిళ్ళు అన్నీ నీట్గా ఊడ్చుకున్నా. ఊడ్చేసి ఇంకా కాఫీ అయితే పెట్టాను, ఇక తాగుతున్నాం. చూడండి గ్యాస్ పొయ్యి అయితే నేను ఏమంటే చేస్తూనే ఉంటాను. నేను నాకు చికాకుగా ఉంటే అసలు నచ్చదండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను, శుభ్రంగా నీట్గా చేస్తాను. ఇగో చూడండి ఇంకా కరెంట్ అయితే ఆపేస్తాను. నేను వంటగది నుంచి బయటికి ఉండని చెప్పానండి, అందులో లైట్ వెలిగేది. ఇంకా ఎక్కువ కరెంట్ ఉంటే కరెంట్ బిల్లు వస్తుందని చెప్పేసి నేనైతే ఎప్పటికప్పుడు ఇక అక్కడ ఉన్నంతసేపు వర్క్ చేస్తాను. మళ్ళీ బయటికి వచ్చాను అంటే ఇక ఎమ్మటనే లైట్ అయితే ఆపేస్తాను. ఇక చూడండి మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి డోర్ వేసి తీసానండి.
వేటి ముట్టుకోకపోతే
ఇంకా లైట్ ఆపితే ఆపేసాను. ఆపేసుకొని ఇక గ్యాస్ అవన్నీ చూస్తాను, మళ్ళీ చూసి ఆపుకుంటాను కదా. అది ఒకసారి గ్యాస్ సిమ్లో పెట్టినప్పుడు ఆరిపోతుందండి. మనం ఆరిపోయింది కదా, ఇక మర్చిపోయి మనం ఆపేసామనుకుంటాము. అందుకే ఒకసారి మళ్ళీ దాన్ని చూసుకొని లైట్ అయితే ఆపేస్తాను నేనైతే.
లక్కీ.
ఇంకా చూడండి గిన్నెలు అయితే 2 టబ్బులు కొన్నాయండి. ఈ 2 టబ్బులు గిన్నెలన్నీ రుద్దేయాలి. ఇవన్నీ రుద్దేసి ఒక గంట అయితే పట్టిద్దండి నాకు ఈ గిన్నెలన్నీ రుద్దేశాక. ఇక చీకటి పడిద్ది, బాగా చీకటి పడిద్ది. టిఫిన్ చేస్తే మాత్రం ఎందుకో ఎక్కువ గిన్నెలు ఉంటాయండి. అందులో మళ్ళీ ఇడ్లీ చేస్తాము. ఆ ఇడ్లీ చేసినప్పుడు మరీ ఎక్కువ ఉంటాయండి. చట్నీ ఏంటి, ఇడ్లీ పెనం ఇది సారీ ఇడ్లీ పాత్రలోని గిన్నెలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా టిఫిన్ చేసి చట్నీ, కాఫీలు తాగినాయి, మళ్ళీ మధ్యాహ్నం అన్నం తిన్నాయి, ఇవన్నీ ఉంటున్నాయి. నేను ఎందుకు ఈ మధ్య మధ్యాహ్నం రుద్దట్లేదండి. టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్ చేసి వంట చేసిన తర్వాత అవన్నీ కడిగేయట్లేదండి. ఎందుకో కడగాలనిపించట్లేదు. అప్పుడు సాయంత్రం పూట అన్నీ ఈవినింగ్ ఒకేసారి వేసుకొని ఆడ కూర్చొని కడగొచ్చులే అన్నంత బద్ధకం అనిపిస్తుంది నాకైతే. అందుకే గిన్నెలు అయితే కడగట్లేదండి. టిఫిన్ చేసినా లంచ్ టైంలో లంచ్ తిన్నా కూడా అవన్నీ ఇంకా అట్లా షింక్లో వేస్తున్నాను, కడగట్లేదు. ఇక సాయంత్రం పూట ఇలాగే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక 2 టబ్బులు బయట వేసేసుకొని ఇంకా కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఒక గంట అయినా రుద్దేసి ఇక రుద్దేసి ఒక టబ్బులకి 2 టబ్బులకి అయితే వేసేసుకుంటానండి అవైతే గిన్నెలండి. ఇంకా అన్నీ రుద్ది టబ్బులకి వేయొచ్చులే 2 టబ్బులకి అని చెప్పేసి ఇక కడగట్లేదండి నేనైతే. ఇంక చూడండి కాఫీ ఇచ్చాను. ఇక ఇచ్చేసి ఇక నేను కూడా పోసుకొచ్చుకున్న కాఫీ. ఇక ఏడే కూర్చొని పొద్దాక ఇక అటు ఇటు తిరగడం ఎందుకులేని కాఫీ అయితే ఏడకే తెచ్చుకున్నానండి. గిన్నెల దగ్గరే కూర్చొని కాఫీ అయితే తాగుతున్నా. ఈ కాఫీ తాగేసి గిన్నెలు అయితే రుద్దేస్తాను. ఇంకా ప్రశాంతంగా హాయిగా ఉందండి, చల్లటి గాలి వస్తుంది బయట అయితే. ఇక ఈవినింగ్ అయింది కదా, ఇంకా బాగా చల్లగా ఉంది. గిన్నెలు అయితే వేసుకొని కడుగుతున్నాను. ఇక చూడండి కాఫీ అయితే తాగాను. ఈ లిక్విడ్ అండి, ఈ లిక్విడ్ భలే ఉండదండి. గిన్నెలు కూడా మంచి స్మెల్ అయితే వస్తాయండి. ఇంకా విమ్ లిక్విడ్ లాగా ఇంకా మాకు ఇదే అలవాటు. ఇక సబ్బులు అవి ఈ మధ్య వాడట్లేదు. ఒకప్పుడైతే ఇక 5 రూపాయల సబ్బులు ఉంటాయండి, విమ్ సబ్బులు ఏదో సంథింగ్ అయ్యి ఉండేవి, గిన్నెలు సబ్బులు, ఇక అవి తెచ్చుకునేది. ఇక ఇప్పుడైతే నాన్న ఇంక వెస్టేజ్లో చేస్తున్నారు కదా మా నాన్న, ఇంకా సబ్బులు, పేస్ట్లు, ఇలాంటి లిక్విడ్లు, అల్ట్రా వాష్లు ఉంటాయి కదా అవి, ఇంకా టాయిలెట్ క్లీనర్ అవన్నీ ఉంటాయండి ఇంట్లోనైతే. ఇంకా అవన్నీ మా నాన్న అమ్ముతారు బయట, కావాలన్న వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇక మాకు కూడా మేము అన్నీ అవే వెస్టేజ్కి సంబంధించినవి వాడతామండి. లిక్విడ్ కూడా అదే. ఇవన్నీ మాకు అయిపోయినప్పుడల్లా తీసుకొస్తారండి, తీసుకొస్తారు. మేము ఇంట్లో వాడుకున్నంతే వాడుకున్న వరకు వాడుకుంటాము. ఇక బయట వాళ్ళకి కూడా కావాలన్న వాళ్ళకి అన్నీ అమ్ముతామండి. ఇక ఇంక ఇంట్లో ఉంది కదా, ఇక మాకు ఈ లిక్విడే అలవాటు అయిపోయింది. కొంచెం వేసుకొని కొంచెం వాటర్ కలుపుకుంటే ఈ లిక్విడ్లోనే గిన్నెలు మరిన్ని పడతాయి, మరిన్ని కడిగేయచ్చండి, రుద్దుకోవచ్చు, బాగుంటుంది నొరగైతే. మాకు ఇదే అలవాటు అయిపోయింది. ఇక చూడండి గిన్నెలు అయితే కడుగుతున్నా. ఇంకా అసలు గంట అయితే పట్టిద్దండి గిన్నెలు అయితే. రోజు మధ్యాహ్నం కడగట్లేదు కదా, కడకపోయాక ఇక గిన్నెలన్నీ మధ్యాహ్నం అయితే అయిద్దండి. సారీ మధ్యాహ్నం కడగట్లేదు కదా ఇక నేనైతే. ఇక ఇవైతే గంట అయితే పట్టిద్దండి గిన్నెలన్నీ కడిగేసుకొని నీట్గా. మళ్ళీ నేను ఎందుకో అన్ని గిన్నెలు ఒక్కసారి కడగనండి, ఇది రుద్దుతాం కదా, రుద్దేసి కుప్పలాగా పెట్టేసి అవన్నీ తర్వాత కడగనండి. ఎందుకంటే అలా ఎండిపోతాయి, ఎండిపోయి గిన్నెల నిండా తెల్ల తెల్లంగా ఉంటుంది. నేను ఒక 5-6 గిన్నెలు కడిగేసుకొని రుద్దుకొని అవన్నీ మళ్ళీ ఒకసారి కడుక్కొని టబ్బుకేసుకొని మళ్ళీ ఒక 5-6 గిన్నెలు మళ్ళీ రుద్దుతాను. రుద్ది మళ్ళీ అవన్నీ కడిగేసుకుంటూ అలా అలా ఇక అవన్నీ గిన్నెలన్నీ అలాగే కడిగేస్తానండి నేనైతే. ఇక చూడండి గిన్నెలు చాలా ఉన్నాయిగా, ఇక గంట అయితే పట్టిద్ది. ఓకేనా, ఇక కడుగుతాను ఇవన్నీ.
ఇంకా చూడండి గిన్నెలు కడిగానండి. గిన్నెలు అయితే అయిపోయినాయి. ఇంకా చీకటి పడింది, మీకు చూపిస్తాను చూడండి. ఇక నేనైతే నా పని నేను చేసుకుంటుంటే మా అబ్బాయి అయితే హోంవర్క్ అయితే చేసుకుంటున్నాడు చూడండి. తనకు నచ్చితే ఒక రోజు అయితే బాగానే చేస్తాడండి. ఇక నచ్చకపోతే తర్వాత చేసుకుంటాలే తర్వాత చేసుకుంటలే అంటాడు.
నీట్గా రాస్తున్నావా?
ఇక తనైతే హోంవర్క్ ఫోన్లో ఇస్తారండి.
ఆ?
ఫోన్లోని మనకి గ్రూప్లో యాడ్ చేస్తారు కదా, ఇక ఫోన్లోని ఈరోజు ఏం హోంవర్క్ అదైతే మాకు ఇక పంపిస్తారు.
నీట్గా బుక్ పట్టుకో,
వాట్సాప్లోని మెసేజ్ అయితే పెడతారు, ఇట్లా పంపించేస్తారు వాట్సాప్లో. పంపిస్తే దాన్ని చూసి మా బాబుకి ఆ ఫోన్ అలాగిస్తే తను అవి చూసుకుంటా ఇక ఏమేమి వర్క్ ఇచ్చారో టెక్స్ట్ బుక్లు హోంవర్క్ ఇక అంతా తనైతే చేసుకుంటాడు.
నీట్గా రాయ్.
ఇక తెలవంది అయితే మేము చెప్తామండి. ఇక తనైతే హోంవర్క్ చేసుకుంటాడు కదా. ఇక చూడండి ఇంక తను చేసుకుంటున్నాడు. ఇక మళ్ళీ నా పని నేను చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక వచ్చేసాను బయటకైతే. చూడండి చీకటి అయితే పడిందండి. ఇంకా అంతా చూపిస్తున్నాను చూడండి. అదంతా గిన్నెలా ఇక అదంతా శుభ్రం కడిగేసాను. అన్నం మెతుకులు కూర అదంతా ఉంటుంటాయి కదా చికాకుగా, అదంతా శుభ్రం ఊడ్చి కడుక్కున్నాను. ఇక బట్టలు అయితే మడతేసి బయట దండ మీద వేసుకున్నాను. కట్టుకునే వరకు ఉంటాయి కదా, కట్టుకునే వరకు దండ మీద వేసి మిగిలిన షెల్ఫ్లో అయితే పెట్టేస్తానండి. ఇక నేనైతే ఇక చూడండి వంట గదిలోనైతే క్లీన్గా నీట్గా శుభ్రంగా సర్దుకున్నానండి అన్నీ. ఇక మళ్ళీ వంట అన్నం తినేటప్పుడు అయితే బియ్యం అయితే కడిగేయాలి. చూడండి అది శుభ్రంగా ఉందా నీట్గా. ఒకసారి బద్ధకం అనిపిస్తే అసలుకి చేయబుద్ధి కాదండి. సాయంత్రం చేయొచ్చులే లేకపోతే రేపు చేయొచ్చులే అని వదిలేస్తాను. ఇంకొక రోజు అయితే అమ్మో వద్దు మళ్ళీ మన పని మనకి ఇక మళ్ళీ ఇక చాలా ఇబ్బంది, ఇంకా అట్లా చేయకుండా ఉంటే మనకే కష్టమైంది తర్వాత చేసుకోవాలని అనిపించేసి మళ్ళీ ఏమంటనే ఒక రోజు అయితే శుభ్రం చేసుకుంటాను. ఇక మళ్ళీ కాఫీ అయితే పెట్టేస్తాను. మా అమ్మ అయితే వచ్చారండి. చీకటి పడ్డదండి చూడండి, చీకటి పడ్డది కదా. ఇంకో చూడండి బయట మీకు చూపిస్తాను. ఒక చీకటి పడ్డది. ఇప్పుడు ఈ టయానికి అయితే వస్తున్నారండి వాళ్ళు పనులకి వెళ్ళి మిరప తోటలకి వాటికి వెళ్ళేసి ఈ టయానికి అయితే వస్తున్నారు.
ఆకుకూరలు
ఇక అమ్మ వచ్చిందిగా ఇక ఆమె టీ పెట్టిద్దామని చెప్పేసి నా గిన్నెలు అయితే కడుక్కున్నా. 2 టబ్బులకైతే నిండుగా బాగున్నాయి, నిండుగా చాలా ఎక్కువగా అయినాయండి. ఇవన్నీ కడిగేసుకుని వాళ్ళకైతే కాఫీ ఇస్తున్నాను. చూడండి చీకటి పడదండి. టైం అయితే సంథింగ్ 6 దాటినట్టు ఎంత అయినట్టుందండి. ఇంకా చీకటి పడింది. ఈ టైం అప్పుడైతే వస్తారు పళ్ళుకి వెళ్ళి అందరూ. ఇంకా నాకైతే కాఫీ పెట్టేసి ఇస్తున్నానండి. కూరగాయలు వచ్చేయండి, కూరగాయలు తీసుకుందాం అని చెప్పేసి ఇక వాళ్ళనైతే పిలుస్తున్నాం మేము బయటకు వచ్చేసి. కూరగాయలు కూరగాయలని మైకి పెట్టుకొని వస్తున్నారు.
విడిగా ఉన్న విడిగా చిన్నగా ఇస్తారా అట్లా మామూలుగా?
మేము ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఇంట్లో ఉంటే వాళ్ళకి బజార్కి ఒకసారి వచ్చేవాళ్ళు వస్తారు, రాని వాళ్ళు అయితే రాకుండా ఇంకా అటు వేరే బజార్కి వెళ్ళిపోతారు. అందుకే మా అమ్మ వచ్చి పిలుస్తుంది ముందు. ఇక నేను కూడా వచ్చాను, ఇక నేను కూడా పిలుస్తున్నా. ఇక అమ్మ నేను వచ్చాను అని చెప్పేసి లోపలికి వెళ్ళింది, కాఫీ అయితే తాగుతుంది. ఇక నేనైతే కూరగాయలు తీసుకుందాం అని చెప్పేసి వచ్చాను. ఇక్కడ కూరగాయలు అయితే ఏమీ లేవండి. టమాటాలు ఇంకా ఆకుకూరలు ఉన్నాయి. టమాటాలు ఆకుకూరలు పొట్లకాయలు ఉన్నాయండి. సొరకాయ ఒకటి ఉంది, ఇవే ఉన్నాయండి. ఇక సొరకాయ జలుబులు జలుబులు అని చెప్పేసి సొరకాయ ఎలాగో తినరు మా వాళ్ళు తినరు.
టమోటాలా అడుగొస్తా ఉండు ఒక నిమిషం. తోటకూర ఇది తీసుకోమంటారేమో.
ఇక అందుకే నేను సొరకాయ అయితే తీసుకోలేదు, పొట్లకాయ తీసుకోలేదు. ఇక టమాటాలు అయితే ఇంట్లో ఉన్నాయి మాకు. ఇక టమాటాలు తీసుకోకుండా ఈ ఆకుకూరల వరకు ఇక నేను తీసుకున్నాను. చూడండి పాలకూర, చుక్కకూర, కొత్తిమీర 3 అయితే తీసుకున్నానండి. ఇక తీసుకొని ఇంట్లో అయితే ఇక ఈ పూట ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే ఇక రేపైతే పాలకూర, చుక్కకూర ఈ 2 కలిపేసి కర్రీ అయితే చేస్తామండి రేపు. ఇక కొత్తిమీర ఉంది కదా! కర్రీస్‌లో వేసుకోవచ్చు, లేదా పచ్చడి అయినా చేసుకోవచ్చు అని చెప్పేసి కొత్తిమీర అయితే 10 రూపాయలు, ఇది 20 రూపాయలండి ఆ కట్ట అయితే తీసుకున్నాను. 10 రూపాయలు కట్టు అంటే 10 రూపాయల కట్టలో సాఫ్ అంటే ఇంకా ఏం చేశారంటే ఆ 10 రూపాయలు ఆ 20 రూపాయల కట్టంట 3 భాగాలు చేస్తారంటండి. కొంచెం ఇచ్చారు 10 రూపీస్‌కి. ఆ కట్టంతా కలిపితేనే 20 రూపీస్ అంట. ఆ 20 రూపీస్ కట్ట 10 రూపీస్ కంటే హాఫ్ ఇయ్యాలి కదా! హాఫ్ ఇవ్వకుండా ఆమె ఏం చేసింది, దాన్నంట 3 భాగాలు చేస్తారంట. ఆ కట్టను 3 భాగాలు చేస్తారంట. చేసి కొంచెం ఇచ్చింది.
ఇగో పెట్టాను.
వద్దు వద్దులే అమ్మ మాకు ఇది ఎంత అసలుకి వేస్ట్, ఇంకో 10 రూపీస్ పెడితే అసలు పెద్ద కట్ట వచ్చిందని చెప్పేసి ఆవిడకి ఇచ్చేసి నేను పెద్ద కట్ట తీసుకున్నానండి. పచ్చడి అయినా చేసుకోవచ్చు, కర్రీస్లోనైనా వేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇంకా పెద్ద కట్ట తీసుకొని ఇంకా కొత్తిమీర, పాలకూర, చుక్కకూర ఈ 3 అయితే తీసుకున్నాను. ఇంకా రేపు కర్రీకి అయితే ఆ 2 చేస్తాను. ఈ కొత్తిమీరని పచ్చడి చేయొచ్చు, లేకపోతే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాము. ఈ కాఫీ అయితే అమ్మకు పోసిచ్చాను. ఇక ఆమె అయితే తాగుతుంది. పనికి వెళ్ళి వచ్చింది కదా, ఇక అట్లా కాళ్ళు నొప్పులు పుట్టి పడుకున్నట్టుంది. ఇక నేనైతే కాఫీ పోసి ఇచ్చాను. ఇక చూడండి మా అబ్బాయి అయితే బుక్స్ అన్నీ తీసి చుట్టూ పరుచుకున్నాడండి. ఇక తను చేసే తక్కువ కానీ ఇంక మనకి చేసే ఇక చిరాకు పనులు ఎక్కువగా చేస్తాడండి.
బుక్ లేకపోతే వదిలేసే, మిగిలిన రాసుకో. బుక్ లేకపోతే వదిలేసే, మిగిలిన రాసుకో.
వర్క్ పని అయితే ఎక్కువగా ఇక అక్కడ చేసే చికాకు ఎక్కువగా ఉంటుంది. ఇక తనంటే ఏదో బుక్ తీసుకొచ్చుకోలేదంటండి హోంవర్క్కి సంబంధించింది. నేను తెచ్చుకోలేదని చెప్పేసి ఏడుస్తుండ. డాడీ నాకు ఫోన్ చేయి, మేడం హోంవర్క్ చేయకపోతే నన్ను కొడతారు రేపు మార్నింగ్, ఫోన్ చేయని చెప్పేసి వాళ్ళ డాడీ ఫోన్ చేస్తున్నారు. ఇంకా మేడం గారు పర్వాలేదులేండి ఓకే అని చెప్పేసి చెప్పారు.
పప్పు ఉంది కండి, ఇది చారులా చేద్దామని చెప్పేసి ఇక కొద్దిగా గట్టి పప్పులాగా తింటలేదులేండి, కొద్దిగా చారు చేద్దామని లైట్గా
ఇంకా అట్లా ఉంటుందండి మా బాబుతో అయితే మాకైతే. ఏదన్నా చేయలేదు అన్నా కూడా ఏడుస్తాడు. హోంవర్క్ చేసుకోలేదన్నా కూడా అప్పటికప్పుడు ఇక తను ఇక ఏడ్చేస్తాడండి.
చింతపండు అయితే నానబెట్టేస్తున్నా.
ఇంకా అట్లా ఉంటుంది మా బాబుతో మాకైతే. ఇంకా చూడండి ఇంక వాళ్ళ పని వాళ్ళే చూసుకుంటారులే తండ్రి కొడుకు అని చెప్పేసి ఇక నేనైతే వచ్చేసానండి.
చింతపండు అయితే వేసానులే పప్పులోని, మళ్ళీ ఇంక పులుపు ఎక్కువైద్దని కొంచెం ఇంత కూడా అవసరం లేదు,
వచ్చేసి ఇక చూడండి పప్పు ఉంది కదా, మా ఆయన గారు ఇంకా అమ్మాయి పప్పు ఉంది కదా దీన్ని చారు చేసేయలే అని చెప్పేసి అన్నారండి. కొంచెం చిక్కగా చేస్తాం కదా, గట్టి పప్పులా చేస్తాం కదండి. టమాటా పప్పు అయినా, గోంగూర పప్పు అయినా, ఆకుకూర పప్పు అయినా మనం ఏదన్నా ఇంకా చింతపండు వేసి కొంచెం పప్పు వేసినా కొంచెం దగ్గరగా చేస్తాం కదా, అలా ఉంటే ఆయనకి నచ్చదండి.
కొంచెం
చారులాగా ఉండాలి, పప్పు చారు అన్నా కావాలి, లేదా సాంబార్ లాగన్నా కావాలి. అలా గట్టి పప్పులా చేస్తే తను తినరు. అయితే మధ్యాహ్నం ఇంకా నేను నైట్ మిగిలిన పప్పుతో చారు చేయన్నారని చెప్పేసి ఇక నేనైతే చారు చేద్దామని తగినంత చింతపండు దీనికి కొంచెమే తీసుకున్నానండి.
పక్కన ఆపేసేసి చారు అయితే చేస్తా.
ఎందుకంటే మార్నింగ్ దీంట్లో టమాటాలు కొంచెం చింతపండు అయితే యాడ్ చేశాను పప్పులోని. ఇంకా మరీ పులుపు ఎక్కువ అయిద్దని చెప్పేసి చూడండి కొంచెం ఒక 2-3 రెల్లలు అయితే తీసుకొని దాన్ని అయితే శుభ్రం కడుక్కొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటున్నాను.
రైస్ అయితే ఉడుకుతుంది.
ఇక ఈ లోపల అయితే చింతపండు నానిద్ది కదా అని చెప్పేసి బియ్యం అయితే కడుక్కున్నా. బియ్యం కడిగేసుకొని పెట్టుకున్నా. రైస్ అయితే ఉడికిద్ది.
ఉల్లిపాయ అయితే తీసుకొని
ఇక అది ఉడికిన తర్వాత ఇక పప్పు కూడా తాలింపులోనైతే చేస్తానండి. తాలింపులో వేస్తానండి. చూడండి ఇక ఆనియన్స్ అయితే తీసుకుంటున్నా.
చారులో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా.
ఆనియన్స్ అయితే కొంచెం నేను చారులలో ఎక్కువగానే వేస్తానండి. పప్పు చారులో కానీ మళ్ళీ లేకపోతే సాంబార్లోనైతే అసలు ఎక్కువ ఎక్కువగా వేస్తానండి నేనైతే వెజిటేబుల్స్.
రెండు అయితే ఉల్లిపాయలు తీసుకున్నా, కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటా.
ఇక 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా. ఒకసారి మా బాబు చూడండి ఈ బొమ్మలు అయితే తిరణాలండి. మొన్న మాకు కొంచెం ఇక్కడ తిరణాల్లాగా జరిగింది, పెద్ద తిరణాల్లాగా జరిగింది. ఇంకా జరిగితే ఇంకా తను స్కూల్లోనే, ఇంకా తను స్కూల్కి వెళ్ళే ఊర్లోనేనండి తిరణాల. ఇక వెళ్తున్నాడు కదా, 2 డేస్ 3 డేస్ జరిగినట్టుంది పెద్ద తిరణాలలాగా. తను చూస్తున్నాడు రోజు స్కూల్ వేళ వెళ్తా వస్తా చూస్తున్నాడు. చూసి బొమ్మలు రంగుల రాటాలు అవన్నీ ఉంటాయి కదా, ఇంక ఈ బొమ్మలను చూసి నన్ను తిరణాలు తీసుకెళ్ళండి, తిరణాలు తీసుకెళ్ళండి, నేను బొమ్మలు కొనుక్కోవాలని చెప్పేసి ఏడుపే ఏడుపండి.
గట్టిగా లాకాకు, స్లోగా వదులు.
ఇక సరేలే అని చెప్పేసి ఇక మా నాన్నకి ఇచ్చేసి కొన్ని డబ్బులు ఇచ్చేసి ఇక బొమ్మలు కొనుక్కోమని పంపిస్తే చూడండి ఆ బొమ్మలు కొనుక్కున్నాడు. ఆ బొమ్మలు కొనుక్కొని అగో అక్కడ అగో అట్లా వెళ్ళేది ఒకటి కారులాగా అదొకటి, ఇంకా డ్రమ్స్ లాగా ఉందండి, డ్రమ్ లాగా ఇట్లా కొట్టేది అదొకటి, ఇట్లా ఫ్యాన్ లాగా వచ్చింది.
లైట్లు ఎలగట్లే.
ఈ మూడు తీసుకొచ్చుకున్నాడండి. 200 200 ఇచ్చిన వాళ్ళు ఎక్కువ ఇచ్చినా తను అన్నీ ఎక్కువ ఎక్కువగా అవి ఇవి కొంటాడని చెప్పేసి 200 ఇస్తే ఇక ఒకటి సరిపోని తీసుకొచ్చుకున్నాడు. ఇక వాడితో ఆడుతున్నాడు. ఇంకా బొమ్మలు భలే ఉన్నాయని చెప్పేసి మీకైతే షేర్ చేశానండి, చూపిస్తున్నాను మీకైతే. ఇంకా చూడండి, ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది కదా, ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది. ఇక చారు పప్పును కూడా చేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే ఉడికిందండి. ఇక ఏంటంటే ఇక ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని ఇక చారు అయితే తాలింపేస్తాను. ఇంకా చారు బాగుంటుందండి. నాకు ఎక్కువగా చారు ఇష్టం ఉండదు. నాకు ఎక్కువ మామూలుగా టమాటా పప్పు, గోంగూర పప్పు, చింతపండు వేసి కొంచెం గట్టిగా చేస్తాం కదా, అలాంటి గట్టి పప్పులు అయితే చాలా ఇష్టం నాకు. ఇంకా చారు అయితే ఇష్టం ఉంటుంది. మా ఆయన గారు అయితే చారు అవి ఎక్కువ తింటారు ఇష్టంగా. ఇంకా ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నా, 2-3 ఉల్లిపాయలు అయితే తీసుకొని చారులో వేసుకుంటే చారులో ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటాం కదా, ఇంకా అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ కడుక్కొని ఇక ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని తాలింపు అయితే వేస్తానండి నేనైతే కర్రీ మాత్రం. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం మిగిలిన పప్పుతోనైతే ఇంకా చారులాగా అయితే చేస్తున్నానండి. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది మాకైతే. ఇంకేంటంటే ఇక అమ్మ పనికి వెళ్తారు కదా, ఇక ఆవిడ ఇంకా మార్నింగ్ వండుతాము. మా బాబు కానీ అమ్మకైతే క్యారేజీ పట్టుకోవటానికి కొంచెం వండిద్దమ్మ. ఇక తను కట్టుకొని వెళ్తుంది. ఇక బాబుకి కూడా కట్టేసి పంపిస్తాము. ఇక పప్పు అయితే చేశానండి ఈరోజు లంచ్ బాక్స్కి. ఇక అమ్మ కూడా కట్టుకొని వెళ్ళిద్ది కదా, ఒకరోజు కూరలు కాకపోతే ఇక పచ్చళ్ళు ఏమైనా ఉంటే చట్నీలు వేసుకొని వెళ్తుందండి పనికి అయితే. ఇక ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడు బాబుకి కూడా కూరలు అలవాటు చేయాలని చెప్పేసి ఇక నేనైతే ఇంకా పొద్దున్న టైంలోనే నేను లేచి వంట పని చూసుకుంటే ఇక అమ్మ అయితే ఏదైనా పనులు ఉంటాయి కదా, వాషింగ్ మిషన్లోని కూడా బట్టలు వేయదండి. వాషింగ్ మిషన్ ఉంది కదా, తను బట్టలు వేయదు అందులోని. ఎందుకులే చేసుకునేటప్పుడు చేసుకోకపోతే ఎలాగా, కరెంటు బిల్లు కూడా వచ్చిద్ది, ఇప్పుడు కొంచెం ఓపిక ఉంటుంది కదా ఉతుక్కున్నా ఉతుక్కోవచ్చులే అని చెప్పేసి ఇక నాకు ఓపిక ఉంది నేను ఉతుకుతులే అని చెప్పేసి ఇక ఆవిడ ఉతికిద్దండి బట్టలు అయితే ఉతికేసిద్ది. ఇక పొద్దున్నే 8 కల్లా వెళ్ళిపోవాలా పనులకి.
ఇంకిప్పుడు పొద్దున్నే 8కి సాయంత్రం ఇప్పుడు కొంచెం కేజీల లెక్క అలాగ వెళ్తున్నారులేండి మిరపకాయలకి. పొద్దున్న 8 గంటలకెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చాక 5, 6:30, 6 అలాగ అవుతుందండి. చీకటి పడుతుంది. ఇంక పనులకి వెళ్ళేటప్పుడు పచ్చళ్ళు తీసుకెళ్దని చెప్పేసి ఎందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇక నేను లెగుస్తా 6, 6కి 6, 6 అట్లా దాటిద్ది. లెగిసి ఇక నేను టిఫిన్ పని, చట్నీల పని, అన్నం, కూర, ఇక ఆ పని మా బాబు లంచ్ బాక్సులు నేను ఆ పని చూసుకుంటాను. ఇక మా అమ్మ అయితే తను లేచి వాకిలి ఊడ్చేసి ఇక తను బట్టలు ఉతికేసిద్ది. బట్టలు ఉతికేసి పాలు అవి తీసుకొచ్చిద్ది. ఇక అట్లా లెగిసి ఇక బట్టలు ఉతికి వాకిలి ఊడిచి బట్టలు ఉతికి ఇంకా పాలు తీసుకొచ్చి కొంచెం ఏదైనా గిన్నెలు ఉంటే నాది నాకే సరిపోద్దా, అమ్మది అమ్మకే సరిపోద్దా. ఆమె గిన్నెలు రుద్దుతున్నా అసలుకి జనం బయలుదేరి వెళ్ళటానికి పనులకి వెళ్ళటానికి వస్తూనే ఉంటారండి. 8 కల్లా 7 గంట మోగుతుంటేనే ఇక అసలు జనం బయలుదేరి వస్తూనే ఉంటారండి పనులకైతే. ఇంకా హడావుడి హడావుడిగా ఆమె కొంచెం తింటే తింటది, లేకపోతే బాక్స్‌లోనికి 2 పూటలు తినాలి కదండి. మధ్యాహ్నం 10కి ఒకసారి తింటారు. పొద్దున్నే వెళ్తున్నారు కదా, 10కి ఒకసారి మధ్యాహ్నం తింటారు కాబట్టి 2 సార్లు సరిపోని అన్నం కట్టుకొని వెళ్తారు. ఇక ఆమె కూడా పచ్చడి కట్టుకొని పోతుంది. నేను కొంచెం లేట్ లెగిసి ఇక బాబుకి అప్పటికప్పుడు ఏదో పులిహోర కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఏదైనా సింపుల్గా పెట్టేసి పంపించాను అనుకోండి, మా అమ్మకి కూర వండకుండా ఉంటే ఇక ఆమె కర్రీ పచ్చడి వేసుకొని వెళ్తుంది ఎండకని చెప్పేసి ఇక నేను కూడా కూర ప్రాసెస్ అయితే నేను చూసుకుంటూ ఉంటానండి. ఇక నేనైతే సింపుల్గా తొందరగా చూసుకుంటా కూర. ఇక ఈరోజైతే అమ్మకి ఇక అమ్మకు కూడా అందేటట్టు పప్పు అయితే చేశాను. టమాటా పప్పు చేశాను, మార్నింగే చేశాను. ఇక ఇప్పుడు కూరలు అలవాటు చేస్తుంది కదా మా అబ్బాయికి అయితే, ఇక తనకి అందాలా మా అమ్మకి అందాలని చెప్పేసి ఇక పెందలాడే చేస్తాను.
చారులో చేద్దామని చెప్పేసి ఒకసారి పప్పుచారులో అయితే.
అది వరకు అయితే మా బాబుని పంపించిన తర్వాత మళ్ళీ మాకు వండుకునేటప్పుడు మధ్యాహ్నం లంచ్ టైంకి మాకు వండేటప్పుడు కూర వండేదాన్నండి. ఇక ఇప్పుడు ఏంటంటే మా అబ్బాయికి కూడా కూరలు అలవాటు కావట్లేదు, తనకు అలవాటు అవ్వాలని చెప్పేసి తనకి ఇద్దరికి అమ్మకి ఇద్దరికి అందేటట్టు ఇక దాదాపు కూరగాయలు ఉంటానే ఉంటాయి కదా ఇంట్లోనే, ఏదో ఒకటి కోసి తాలింపు వేస్తూ ఉంటాను కర్రీ. ఇక ఇడ్లీ అయితే ఇడ్లీ చట్నీ చేయాలి, మళ్ళీ అన్నం, ఇక ఈ పనులు ఇక నాదైతే వంట పని, వంట ప్రాసెస్ అయితే నాదండి. ఇక నా పనులు నేను, అమ్మ పనులు అమ్మ చేసుకుంటాం. ఇక ఎవరి పనులు అలా సరిపోతూనే ఉంటాయి మార్నింగ్ అయితే. ఇక అమ్మకి కూడా పప్పు టమాటా పప్పు చేశాను, తనకు కూడా అందింది. క్యారేజీకి అయితే పప్పు వేసుకొని వెళ్ళారు. ఇక వెళ్ళాక ఇక మళ్ళీ మాకైతే వండే పని ఏం లేదు, కూర అయితే అన్నం అయితే మధ్యాహ్నం కడిగి పెట్టాను, ఇక మాకు సరిపోను. మళ్ళీ మా ఆయనగారు వస్తారు కదా, ఆయనకి ఇంక పప్పుచారు చేయాలమ్మా ఈ మిగిలిన పప్పుతోని, ఇంక ఇదేం తింటావులే అని చెప్పేసి అంటే పప్పు చేస్తున్నాను కదా, ఇక చూడండి చిన్న గిన్నె ఒకటి తీసుకొని ఇక అందులోనైతే తాలింపు వేస్తున్నానండి. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే 2 వేద్దామని చెప్పేసి వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. తాలింపులో నేనైతే ఆనియన్స్, ఎండుమిర్చి, తాలింపులు, కరివేపాకు, ఈ వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇవి ఏగుతుంటేనే పకోడీలు ఏగుతున్నంత స్మెల్ వచ్చిందండి. పకోడీలు తినే స్మెల్ లాగా వచ్చింది నాకు అసలు. పప్పుచారుల తాలింపు ఏగుతుంటే నాకు అది చాలా ఇష్టం అసలు ఆ పప్పు స్మెల్ అయితే. పప్పుచారు ఎవరింటికాడైనా చేస్తుంటే తాలింపు ఏగుతుంటే ఆహా వీళ్ళ ఇంటి దగ్గర పప్పు అనుకుంటా ఈరోజు పప్పుచారు అనుకుంటాను అని మనకు తెలిసిపోద్దండి. మన ఇంట్లోనే కాదు ఎక్కడైనా ఎవరు వండుకున్నా పప్పుచారు చేస్తున్నప్పుడు పప్పుచారుకి తాలింపు పెడతాం కదా ఉల్లిపాయలు, ఇంకా వెల్లుల్లి ఇవి తాలింపు పెట్టేటప్పుడే మనకు మంచి స్మెల్ వచ్చిద్దండి. పక్కన ఉన్న ఇళ్ళకి అన్నిటికి వచ్చిద్ది ఆ స్మెల్ అయితే నాకు చాలా ఇష్టం అండి. చూడండి ఎల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచేసాను. ముందైతే తాలింపులు వేసుకున్నా. తాలింపులు కరివేపాకు, ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నా. ఇక అవి కొంచెం వేగుతున్నాయి అనుకున్నప్పుడు ఇక వెల్లుల్లి కూడా దంచి అయితే వేసానండి. ఇంకా చూడండి కలుపుతుంటే ఇదంతా నూనె చిందులన్నీ పడుతున్నాయని నేను ఇక ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉంటాను అలాగా. ఈ తాలింపు మంచిగా ఏగిద్ది కదా, ఈ తాలింపుని పప్పుచారులో అయితే కలుపుకుంటాను. ఈ పప్పుచారులో చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను కదా, ఈ రసం కూడా వేసుకుంటాను. బాగా కలిపేసి పప్పుచారులోని చింతపండు పులుసు కలుపుకొని ఇంకా ఈ తాలింపు కలిపేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తే ఒక 5-10 నిమిషాలు సిమ్లోనైతే చారు మరిగిస్తానండి. వేడి వేడిగా పప్పుచారు అయితే రెడీ అయిపోద్దండి. బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇక చూడండి ఈ పప్పులోనైతే ఇక చూడండి సరిపోయేదండి. చారు చేయకపోయినా సరే ఈ పప్పు గట్టిపప్పు కూడా సరిపోయేదే. కొంచెం పచ్చడి దాన్ని వేసుకొని వేడి వేడి రైస్లోని గట్టిపప్పు కూడా సరిపోయేదే. కాకపోతే చారు చేయమన్నారు కదా, ఇంకా చారు అయితే ఇంకా ఎక్కువగా అందరికి సరిపోద్దండి. ఇక చూడండి ఇక పప్పులోనైతే చింతపండు ఉంది కదా, చింతపండు రసాన్ని అయితే పిండుకొని ఇక పులుసు అయితే పోసుకొని ఇక తాలింపు కలుపుకొని ఇక ఇదంతా బాగా కలిపేసి ఇక ఈ కుక్కర్ గిన్నె అయితే ఇక పొయ్యి మీద పెడతాను. ఒక 5 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టేస్తే పప్పుచారు అయితే మరిగిపోద్దండి, మంచిగా బాగుంటుంది. ఇంకా రోజు చూడండి <chuckles> కర్రీస్ లేని రోజే ఉండదండి మాకైతే. ప్రతిరోజు పొద్దుటలైన సాయంత్రం ప్రతిరోజు కూరలు వండాలండి. ఒక్కరోజు కూర వండకపోయినా మాకైతే ఇక ఈ మధ్య కూరలు కూడా తిని తిని మాకు తినబుద్ధి కావట్లేదండి. నాన్ వెజ్ అంటే వారానికి ఒకసారి తింటాం కాబట్టి మేము ఇంకా దాని గురించి పట్టించుకోము. ఈ కూరలు కూడా తిని తిని తినబుద్ధి కాక ఏం చేస్తున్నామంటే మేము ఇంకా టమాటా పచ్చడి ఉంటున్నాయి కదండి, టమాటా పచ్చడిలోని ఇక ఏదైనా ఆమ్లెట్ కానీ అలా చేసుకోవటం, లేకపోతే వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని ఒకసారి తినేస్తున్నామండి. కర్రీ తక్కువగా ఉన్నప్పుడు ఇక ఈ పచ్చడి కొంచెం వేసుకొని వేడి వేడి అన్నంలోనే కూర ఉంటే కూర, లేకపోతే అట్లా తినేస్తున్నాండి. కూరలు కూడా తినబుద్ధి కావట్లేదండి. అట్లాగా అసలు ఎంత చిరాకు పడుతుంది కూరలు అయితే. ఇంకా తిని తిని ఆ కూరలలో టేస్ట్ అనిపించట్లేదు మాకైతే. ఇక చూడండి పులుసు అయితే పిండుకున్నాను కదా, బాగా కలుపుకుంటాను ఈ పప్పు. ఈ కలుపుకొని తాలింపు అయితే ఏగుతుంది. ఇక ఈ తాలింపు అయితే కలుపుకుంటానండి. చిన్నప్పుడు అయితే నేను ఏం చేసేదంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు పప్పు ఇక మేమందరం కలిసే కదా, అమ్మమ్మ అయితే చాలా బాగా చేసేవాళ్ళండి కర్రీస్ అయితే. ఇంకా అసలు ఏ కర్రీ చేసినా కూడా ఎంత టేస్ట్ అనిపించేదో. మా అమ్మమ్మ చేతి మాకు బాగా ఇష్టం కర్రీస్ ఏని ఇష్టం అండి, చాలా బాగా చేస్తుంది. ఇక పప్పు చేసేది కదండి, పప్పు ఇట్లా గట్టి పప్పే చేసేదండి. మేమందరం అప్పుడు తినేవాళ్ళం. చారు చేసినా చారు ఎక్కువ చేసినా చేయకపోయినా ఈ టమాటా పప్పు, గోంగూర పప్పు, మళ్ళీ దోసకాయ పప్పు, చింతపండు ఏడుపండు వేసి పప్పు చేస్తానండి మా అమ్మమ్మ. చింతపండు ఏడుపండు ఏడుపండు అనేదండి మా అమ్మమ్మ అయితే. ఇంక ఏడుపండు వేసి చింతపండు పప్పు పప్పు చేస్తాను, అట్లాగా పచ్చిమిరపకాయలు వేసి పప్పు అట్లా గట్టి పప్పులా చేసిద్దండి. చేసినప్పుడు ఇక పప్పు బాగా ఉడకబెట్టి రుబ్బిన తర్వాత ఇక తాలింపు వేస్తారు కదండి. తాలింపు వేసినప్పుడు ఏంటంటే ఇక ఉల్లిపాయలు మా అమ్మమ్మ తాలింపులోని ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఇక తాలింపులు కరివేపాకు వేసి వేయించిద్దండి. బాగా తాలింపు వేస్తాం కదా, తాలింపు వేగిద్ది కదా, తాలింపు వేగిన తర్వాత ఈ తాలింపు పప్పులో పోసేటప్పుడు ఇంకా కళాయి ఉంటుంది కదా, కళాయిలోని తాలింపు గింజలు ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ కలర్లో వేగాయండి. అవి నవ్వులుతుంటే కరకరలాడుకుంటా పకోడీ తిన్నంత ఫీలింగ్ అనిపించేదండి ఆ తాలింపు అయితే. నేనేం చేసేదంటే ఆ తాలింపు గిన్నెలోనే కొంచెం ఆ తాలింపు ఉంచమనేది, కొద్దిగా లైట్గా ఉంచు, కొద్దిగా లైట్గా ఉంచు అనేది. ఎందుకంటే తాలింపులు కూడా కరకర కరకరలాడేయండి తింటుంటే, చాలా కరకర క్రిస్పీగా కరకరలాడాయి. ఉల్లిపాయలు తింటుంటే పకోడీ తిన్నంత ఫీలింగ్ చాలా బాగుండేదండి తాలింపు అయితే. ఇంక నాకు ఆ తాలింపు ఆ స్మెల్ ఆ టేస్ట్ గుర్తొచ్చింది నాకు ఇప్పుడు పప్పు తాలింపు వేస్తుంటే. ఇంక నేనైతే కొద్దిగుంచమ్మమ్మ కొద్దిగుంచమ్మా అని చెప్పేసి ఉంచించుకొని ఇక దాంట్లోనైతే కొంచెం పప్పు కలుపుకొని ఇక అన్నం వేసుకొని కలుపుకొని తినేదండి. తింటుంటే ఉల్లిపాయ ముక్కలు అప్పటికప్పుడు క్రంచీ క్రంచీగా ఉంటాయి కదండి, వేడి వేడి తాలింపు వేగిన తర్వాత అప్పటికప్పుడు పప్పులో కలుపుతాం కదా, క్రంచీ క్రంచీగా ఉంటుందండి తాలింపు అయితే. ఇక ఉల్లిపాయ ముక్కలు కరకరలాడేంటే తింటుంటే పకోడీ తిన్నంత ఫీలింగ్ అనిపించేది. ఇక తాలింపులు తగులుతుంటే తాలింపులు కూడా అసలు కరకరలాడేయండి. నేను అట్లాగా తాలింపు కొద్దిగా ఉంచి ఉండమని ఒక గంటెడు ఉంచి ఉండమని, అదే మా అమ్మమ్మని కానీ మా అమ్మని కానీ ఉంచమనేది, వాళ్ళు ఉంచేవాళ్ళు. ఇక అందులో కొంచెం పప్పు వేసుకొని ఇక అన్నం వేసుకొని తినేదండి. కలుపుకొని తింటుంటే భలే కరకరలాని భలే టేస్ట్ అనిపించేదండి. నాకు ఈ పప్పు చేసినప్పుడల్లా నాకు అదే గుర్తొచ్చింది. ఇంకా పప్పు అయితే తాలింపు వేసాను కదా, ఇది ఒక 5-10 నిమిషాలు మరిగిన తర్వాత సిమ్లోనే ఉంచేసి ఇక మరిగిస్తానులేండి. మగ్గిచ్చేస్తే బాగా తెరలేదు కదా. ఇక మేము ఇంకా అందరం అయితే తినేస్తాం. అందరం ఫ్రెష్ అప్ అయితే అయ్యారు, స్నానాలు అయితే చేస్తున్నారు. అన్నం అయితే ఉడికింది కదా, ఇక శుభ్రంగా ఇదంతా తుడుచుకుంటా, తుడుచుకొని ఇదంతా శుభ్రంగా పని అయితే అయిపోయింది. ఇక తుడిచి వంటగది అయితే తుడుచుకొని నేను కూడా అయితే స్నానం చేసుకుంటాను. ఇక స్నానం మా అబ్బాయికి ఇక మా వాళ్ళకైతే ఇక అన్నం పెట్టేస్తానండి. నేనైతే ఇక స్నానం అయితే చేయాలి.
చారు అయితే రెడీ అయిపోయింది.
ఇక నేను వంట పని అయితే అయిపోయింది కదా. ఇక సాయంత్రం కూడా నేను మ్యాక్సిమం పొద్దుటేలా సాయంత్రం నేనే వంట పని చూసుకుంటానండి. ఇక ఎప్పుడన్నా ఒకసారి మా అమ్మ చేస్తుంటారు సాయంత్రం. ఇంకా ఇంకా ఎక్కువ శాతం నేనే వంట పనులు ఎక్కువ నేనే చేస్తాను. ఇక వంట పని అయితే అయిపోయిందండి. ఇక చూడండి వేడి వేడి రైస్ అయితే అయిపోయింది, పప్పుచారు కూడా మరుగుతుంది. ఇక మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి మేము తినేస్తాం. ఇక చూడండి వేడి వేడిగా అన్నం పప్పుచారు, పప్పుచారు మరుగుతుంది చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. తాలింపు మాత్రం బాగా చూడండి, ఎండుమిరపకాయలు అవన్నీ ఎక్కువగా వేసి చేశాను, చాలా బాగుంది.
చారు అయితే చేద్దామని ఇంక కొద్ది గట్టిపప్పులాగా ఉంటే తినండి అన్నారని చెప్పేసి చారులో కొంచెం చింతపండు పులుసు అయితే పోసి చారులాగా అయితే చేసా.
మరుగుతుంటేనే మంచిగా ఉంది. ఉల్లిపాయ ముక్కలు చూడండి, అవి తింటుంటే భలే ఉంటాయండి ముక్కలు అయితే అన్నంలో తింటుంటే. ఇంకా చూడండి పప్పుచారు మరుగుతుంది, రెడీ అయితే అయిపోయిందండి పప్పుచారు అయితే.
చారు అయితే మరిగితే చారు రెడీ అయిపోద్ది.
వేడి వేడి రైస్లో పప్పుచారు పోసుకొని తింటే చాలా బాగుంటుంది.
వేడివేడిగా అన్నమను పప్పుచారు అయితే రెడీ అయింది.
చూసారు కదా, వేడి వేడి అన్నం పప్పుచారు రెడీ అయితే అయిందండి. ఈరోజు ఇక నైట్ డిన్నర్కి వచ్చేసి మా పప్పుచారేనండి. ఇక మేమైతే తినేస్తాము. మా బాబుకైనా మా ఆయన గారికి వాళ్ళకి పెట్టేయాలి. ఇక వాళ్ళందరూ తిన్న తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి నేను తినేస్తానండి. ఇంకా చూడండి ఇక ఫైనల్కి వచ్చేసింది, మరిగిపోయింది చారు. గ్యాస్ అయితే ఆపేస్తాను, మరిగింది కదా, ఇంకా గ్యాస్ అయితే ఆపుతానండి. ఇక ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, మామూలుగా ఆనియన్స్ ఇవన్నీ పైకి తేలి బాగా కనిపిస్తుంది పప్పుచారు అయితే. తెరులుతుంది చూడండి బాగా. అట్లాగా 2-3 తెరళ్ళు వచ్చిన తర్వాత మరుగుతుంది కదా, అట్లాగా 2-3 తెరళ్ళు వచ్చిన తర్వాత బాగా గాపేస్తాను. చారు కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అక్కడ చూడండి పప్పుచారు అయితే మరుగుతుందండి. మంచి కమ్మట వాసన వస్తుంది పప్పుచారు మరుగుతుంటే, భలే స్మెల్ అయితే వస్తుందండి పప్పుచారు అయితే. ఇంకా మా అమ్మమ్మ అయితే అప్పట్లో మేము చిన్నపిల్లలప్పుడైతే కందులు తీసుకునేవాళ్ళండి. కందులు తీసుకొని చాలా కందులు తీసుకునేది మా అమ్మమ్మ. అవన్నీ బాగా కడిగి రాళ్ళు అవన్నీ ఏరేసి వేయించి బాగా ఇసురాయి ఉంటుందండి, ఇసురాయిలో వేయించి ఇట్లాగా ఇసురాయిలో బాగా ఇసిరేది. ఇసిరి 2 క్యాన్లకి 2 క్యాన్లకి పెద్ద పెద్ద క్యాన్లకి క్యాను లేదా 2 క్యాన్లకి, ఒక క్యాన్ లేదా 2 క్యాన్లకి అట్లా నింపేసి సంవత్సరం మొత్తం కందిపప్పు తింటే ఆ టేస్ట్ చాలా బాగుండేదండి. పప్పు బాగుండేది, కందిపప్పు కూడా బాగుండేది. అప్పుడు ఒట్టి కందిపప్పులో పంచదార వేసుకొని తినేది మేమైతే చిన్నపిల్లప్పుడు. బియ్యంలోని పంచదారలోనైతే ఇది బియ్యంలోని కందిపప్పులో పంచదార వేసుకొని ఒక గిన్నెలోని స్పూన్ తీసుకొని తినేదండి అప్పుడైతే. అంత బాగుండేది. ఇప్పుడు అసలు కందిపప్పే బాగోట్లేదండి, మరి ఏంటో మరిగా. ఓకేనా, ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానండి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇక మా వాళ్ళకైతే అన్నం పెట్టిస్తున్నానండి. ఇక నేను కూడా తినేస్తాను. చాలా బాగుంది వేడి వేడి రైస్లో నెయ్యి ఉంటే నెయ్యి కూడా బాగా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనా, మరి ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి.
రా తీసుకుందు కానీ,
ఇంకా మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఓకేనా, మరి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి.
తీసుకుందు కందా.
ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఒక లైక్ ఇస్తారని నేనైతే మీరు ఇచ్చే ఒక లైక్కే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఓకేనా, మరి ఇక నేనైతే ఉంటానండి.
చారేసారా? చారు.
మరొక వీడియోలో అయితే కలుద్దామండి. ఇక చూడండి చారు అయితే వేసి ఇక మా బాబుకి మా ఆయన గారికి ఇస్తాను. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేస్తానండి ఫైనల్గా. ఇక ముందే ఇక వాళ్ళు తిన్న తర్వాతే కదా నేను ఎప్పుడైనా తినేది.
ఇంకో తీసుకెళ్ళు.
ఓకేనా, ఇక నేనైతే అన్నం పెట్టిస్తున్నానండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.
కింద కూర్చొని నీట్గా బస్తా పట్టేసుకొని తిను.
మరి అయితే నేను ఓకేనా. ఇక మా బాబు అయితే చేసి నాకు చారు వేసి మమ్మీ, నాకు అన్నం పెట్టేసి నా అన్నం నేనే కలుపుకొని తింటాను అంటున్నాడు.
గట్టిగా పట్టుకోరా, పడిపోద్దా ఏం ప్లేట్.
ఇక తనకైతే పెట్టేసి ఇచ్చాను. అన్నం పెట్టి కొంచెం పప్పుచారు వేసి అయితే ఇచ్చాను. తర్వాత మా ఆయన గారికి కూడా ఇస్తానండి. ఇంకా తనకు నచ్చితే ఏదైనా తింటాడు, నచ్చకపోతే అసలు ఏ కర్రీస్ తన ఇష్టంగా అసలు తినడం.
ఆడ కూర్చో, వస్తున్నా మంచిగా కింద కూర్చో.
ఇంకా పప్పు ఇప్పుడు వచ్చాడు కదా, ఇక వేడి వేడి పప్పు చారు ఇక అన్నం అన్నాక చూసి తినాలనిపించిందేమో నాకు, నా అన్నం నాకు పెట్టేసేయమ్మా, నా ప్లేట్లో నా గిన్నెలో పెట్టేసి నా అన్నం నేను కలుపుకొని తింటానని చెప్పేసి అంటున్నాడు. ఒకసారి అయితే నేను తినను, నువ్వు తినిపించు నువ్వు తినిపించు అంటాడు. తనకు నచ్చితే తనే తినేస్తాడండి. ఇక పెట్టంటే తనకైతే పెట్టించాను. ఇక మా ఆయన గారికి కూడా పెట్టి నేనైతే ఇస్తున్నానండి. ఓకేనా, మరి మరొక వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్.